నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో వృశ్చిక లగ్నానికి, ముఖ్యంగా వృశ్చిక లగ్నానికి సంబంధించి కోర్టు కేసుల్లో విజయాలకి, ప్రతికూలతలకి కూడా ఇందులో చర్చించడం జరుగుతుంది. ప్రత్యేకించి వృశ్చిక లగ్నానికి అనేది చెప్పడం జరుగుతుంది. అంటే మామూలుగా సాధారణంగా చెప్పాలి అంటే కనుక లగ్నాధిపతి బలోపేతం అయ్యి ఆరవ అధిపతి శత్రువులది కాబట్టి ఆరవ అధిపతి ఆరవ స్థానం బలహీనంగా ఉంటే విజయం లభిస్తుంది అని చెప్పుకుంటున్నాం జరుగుతుంది. ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. సాధారణ ఫలితాలు జనరలైజ్డ్ చేసి అందరికీ కలిపి సాధారణ రూల్ చెప్పడం జరిగింది అందులో ఆ వీడియోలో. ఇందులో ఇది ప్రత్యేకించి కుజుడికి సంబంధించింది. 1, 6 తనే అవుతాడు కాబట్టి దీనికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో ఇది. వారి కోర్టు కేసుల విషయాలకి అనే విషయాలు ఇందులో చర్చించుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు అండ్ కామెంట్ కూడా చేయగలరు దయచేసి. ధన్యవాదములు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక లగ్నానికి 1వ ఇంటి అధిపతి, 6వ ఇంటి అధిపతి కూడా కుజుడే అవుతాడు, మంగళుడు. కోర్టు కేసుల్లో విజయాన్ని విశ్లేషించడానికి ఎక్కువగా ఏవి నియమాలు పాటించాలి అనేది చెప్పటం అంటే లగ్నాధిపతి బలంగా ఉండాలి. వృశ్చిక లగ్నానికి కుజుడు లగ్నాధిపతి మరియు 6వ అధిపతి కూడా అవుతాడు. లగ్నాధిపతి బలంగా ఉండటం అంటే ఉదాహరణకి స్వక్షేత్రంలో ఉచ్చస్థితిలో లేదా శుభగ్రహాల దృష్టిలో ఉండటం అని లగ్నాధిపతి బలంగా ఉన్నాడు అనేది చెప్పటం జరుగుతుంది. అంటే శత్రువులపై వారి వారి నుంచి ఇబ్బందుల నుంచి, సవాళ్ల నుంచి విజయం సాధించే శక్తిని ఇస్తుంది ఈ విధమైన లగ్నాధిపతి బలంగా ఉంటే. ఇక ఆరవ ఇల్లు కుజుడు, తన స్వస్థానమే అది కూడా. ఆరవ ఇల్లు శత్రువులు, అప్పులు మరియు కోర్టు కేసులను సూచిస్తుంది. మరి లగ్నాధిపతి మరియు ఆరో అధిపతి అయిన కుజుడు యొక్క స్థానం మరియు బలం ఈ కేసుల ఫలితాన్ని నిర్ణయిస్తాయి అనేది చెప్పటం జరుగుతుంది కదా. ఇక కుజుడు ఆరవ ఇంట్లో ఉంటే ఇది హర్ష విపరీత రాజయోగాన్ని ఏర్పరుస్తుంది అనేది శాస్త్రంలో చెప్పబడింది. ఇది సాధారణంగా శత్రువులను నిర్మూలించడానికి మరియు సవాళ్లను అధిగమించడానికి బలాన్ని ఇస్తుంది. కుజుడు ఆరవ ఇంట్లో ఉంటే ఈ హర్ష విపరీత రాజయోగం ద్వారా ఏర్పడి శత్రువులను నిర్మూలించటానికి ఈ వృశ్చిక రాశి వారికి ప్రత్యేకించి ఇది చెప్పబడటం జరుగుతుంది. ఈ స్థానం వ్యక్తికి పోరాడే స్వభావాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ఇక్కడ బలంగా ఉన్నా కానీ ఈ హర్ష విపరీత రాజయోగం ద్వారా వీరి వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా ఇక్కడ ఈ రూలు సవరించబడుతుంది. అయితే కుజుడు ఒకటో ఇంట్లో ఉంటేనే తన లగ్నంలో కుజుడు ఉండటం వలన శారీరక మానసిక బలం అధికంగా ఉంటుంది కుజునికి, ఈ జాతకునికి. అయితే ఈ స్థానం కూడా శత్రువులపై ఆధిపత్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ వృశ్చిక లగ్నం వారికి ప్రత్యేకించింది లగ్నంలో కుజుడున్నా కానీ ఆరులో కుజుడున్నా కానీ కూడా ఈ అనుకూలతలే ఉంటాయి కోర్టు కేసులకి. ఇక 12వ ఇంటి ప్రాముఖ్యత తీసుకోవాల్సి ఉంటుంది. కోర్టు కేసుల తుది ఫలితాన్ని నిర్ణయించటానికి 12వ ఇల్లు వ్యయస్థానం, ఖర్చులు, నష్టాలు, జైలు శిక్ష వీటన్నిటికీ కూడా ముఖ్యమైనది. కాబట్టి 6వ ఇంటితో పాటు 12వ ఇంటిని కూడా విశ్లేషించాల్సి ఉంటుంది సాధారణంగా. అయితే ఇతర గ్రహాల ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే కనుక 6వ ఇంటిపై లేదా కుజుడిపై గురువు యొక్క దృష్టి, శుభదృష్టి లేదా కలయిక ఉంటే కోర్టు కేసు వెలుపల, కోర్టు వెలుపల పరస్పర అంగీకారంతో పరిష్కారం కావడానికి లేదా విజయం సులభంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధమైన 6వ ఇంటిపై లేదా 6వ ఇంటి అధిపతి కుజుడు కాబట్టి ఆ గురువు యొక్క శుభదృష్టి ఉంటే గనక కోర్టు వెలుపలే పరస్పర అంగీకారంతో పరిష్కారం కావడానికి, విజయం సులభంగా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అమరిక ఉన్నవాళ్ళు కోర్టు దాకా పోకుండా వెలుపలే పరిష్కారం చేసుకుంటే వీరికి మంచి అనుకూలతలు ఉంటాయి అనేది, విజయాలు లభిస్తాయి అనేది, నష్టపోకుండా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక శని మరియు రాహువు ప్రభావాలు వీటి మీద 6వ ఇంటిపై శని ప్రభావం కోర్టు కేసుల్లో జాప్యాన్ని సూచిస్తుంది. ఇక రాహువు ప్రభావం తప్పుడు వాద్యాలకు దారితీస్తుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇవి శని రాహువులను కూడా పరిశీలించాల్సి ఉంటుంది. 6వ ఇంటితో సంబంధం ఉన్న ఎడల, 6వ ఇంటిలో స్థితి పొందిన, 6వ ఇంటి నక్షత్రంలో కూడా స్థితి పొందినా కూడా అనేది సూచించటం. ఇక సూర్యుడు మరియు రాహువు, ఈ సూర్యుడు రాహువు కూడా 11వ ఇంట్లో బలంగా ఉంటే కోర్టు కేసుల్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది చెప్పటం అనేది రూల్ ఉంది. ఆ రూల్ ప్రకారంగా కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఈ విధమైన అమరిక ఉంటే కూడా చూసుకోవాల్సింది, విశ్లేషించాల్సి ఉంటుంది జన్మజాతకం నుండి.
ఇక దశ మరియు గోచారాలు కూడా ప్రభావితం ఉంటాయి కాబట్టి ఫలితాలు గ్రహాల ప్రస్తుత దశ, అంతర్దశ మరియు గోచార స్థితులను బట్టి మారుతాయి. కాబట్టి కుజుడి యొక్క అనుకూలమైన దశ, అంతర్దశలు విజయాన్ని చేకూరుస్తాయి అనేది ఆ పీరియడ్ని విశ్లేషించాల్సి ఉంటుంది. ఆ పీరియడ్ని పరిగణించాల్సి ఉంటుంది ఈ కోర్టు విజయాలకి. ఇక ఈ విధమైన ఈ వృశ్చిక లగ్నానికి ఈ విధంగా చూసుకుని విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. ఇక వృశ్చిక లగ్నానికి కుజుడు లగ్నాధిపతి మరియు ఆరవ అధిపతి కాబట్టి ఆ వ్యక్తికి సహజంగానే పోరాడే తత్వం మరియు శత్రువులను ఎదుర్కొనే సామర్థ్యం అనేది ఉంటుంది. అయితే కుజుడు యొక్క బలం, అతని స్థానం ముఖ్యంగా 6, 1 లేదా 11వ ఇళ్లలో మాత్రము మరియు శుభగ్రహాల మద్దతు ఆధారంగా కోర్టు కేసులలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఈ వీడియో ప్రత్యేకించి వృశ్చిక రాశి లగ్నం, వృశ్చిక లగ్నం వారికి చెప్పటం జరిగింది. నా మేధాశక్తి అనుగ్రహించినంత వరకు కూడా చెప్పటం జరిగింది. అర్థమైందనే అనుకుంటున్నాను. ఆ విధంగా పరిశీలన చేసుకోవాలి ఈ వృశ్చిక లగ్నం వారు కోర్టు కేసుల విషయాలకి అనేది చెప్పటం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి. మాకు మీ కామెంటులు ఎంతో విలువైనవి. వాటిని ద్వారా మేము మీకు ఇంకా మంచి ఫలితాలకి ఏ విధంగా మీకు అనుకూలంగా ఉంటాయి అనేదాన్ని మీ ప్రశ్నల ఆధారంగానే మేము చేయటం జరుగుతుంది. కాబట్టి మీ కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాలని. ధన్యవాదములు.